పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆంధ్రప్రదేశ్ స్వదేశీ దర్శన్ అభివృద్ధి, మంగళగిరి అరసవల్లి దేవాలయాల ప్రతిపాదనలు వీలైనంత త్వరగా ఆమోదించాలని, రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని. ఆంధ్రప్రదేశ్ స్వదేశీ దర్శన్ కింద అభివృద్ధి చేయనున్న నాగార్జున సాగర్, అహోబిలం, సూర్యలంక ప్రాజెక్టులకు సంబంధించిన డీసీఆర్లను త్వరితగతిన ఆమోదించాలని ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అభ్యర్థనను కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్ సానుకూలంగా స్పందించారు. మరో వారం పది రోజుల్లో సంబంధిత ప్రక్రియ చేపడతామని ఆయన హామీ ఇచ్చారు. మంగళవారం వెలగపూడి సచివాలయంలో తన పేషీలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్తో మంత్రి దుర్గేష్, టూరిజం శాఖ ఎండీ ఆమ్రపాలి కాట వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం తరఫున వివిధ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపినందుకు కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖకు మంత్రి కందుల దుర్గేష్ కృతజ్ఞతలు తెలిపారు. పర్యాటక మౌలిక సదుపాయాలను బలోపేతం చేసేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రికి వివరించారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాల సహకారంతో రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధి జరుగుతుందని వెల్లడించారు. ప్రధానంగా విశాఖపట్నం జిల్లా సింహాచలం ఆలయ అభివృద్ధి పనులు అరవై శాతం పూర్తయ్యాయని, కాకినాడ జిల్లా అన్నవరం దేవాలయ అభివృద్ధికి టెండర్ల ప్రక్రియ పూర్తయిందని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా కొన్ని రోజులు పనులు నిలిచిపోనున్నాయని ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ వివరించారు. Swadesh Darshan two point zero కింద బొర్రా గుహలు, లంబసింగి ప్రాజెక్టులను టెండర్ల ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ఇప్పటికే బీడ్ వేశామని, శాస్కి స్కీమ్ కింద చేపడుతున్న గండికోట ఫోర్టుకు సంబంధించిన టెండర్లు ఇప్పటికే స్వీకరించామన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్ట్ అభివృద్ధి ప్రక్రియ ప్రస్తుతం టెండర్ దశలో ఉందని, త్వరలోనే పట్టాలెక్కుతుందని వెల్లడించారు. అందులో భాగంగా పుష్కర్ ఘట్, హేవాలాక్ వంతెనల ఆధునీకరణ చేపట్టనున్నారు. ప్రసాద్ స్కీమ్ కింద సింహాచల ఆలయ అభివృద్ధి పనులు పురోగతిలో ఉన్నాయని తెలుపుతూ ఇప్పటికే మంజూరైన యాభై నాలుగు పాయింట్ సున్నా నాలుగు కోట్ల నిధుల్లో తొలి విడతగా పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు వినియోగించామని, మిగిలిన రెండో మూడవ విడత నిధులు త్వరితగతిన మంజూరు చేస్తే మరో ఐదు నెలల్లో పనులు పూర్తవుతాయని కేంద్ర మంత్రికి మంత్రి దుర్గేష్ స్పష్టం చేశారు. గత ఏడాది సెప్టెంబర్లో నెల్లూరు జిల్లాలోని వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి సంబంధించిన ప్రతిపాదనలు పంపించామని, వాటిని కూడా పరిశీలించి ఆమోదించాలని మంత్రి కోరారు. అదేవిధంగా మంగళగిరి అరసవల్లి దేవాలయ ప్రతిపాదనలు కూడా వీలైనంత త్వరగా ఆమోదిస్తే రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని మంత్రి తెలిపారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.